ఆ, అన్నమయ్య జిల్లాలో డీసిల్టేషన్ చేయడానికి మనకు అవకాశం ఉన్నటువంటి ఒక ప్రాంతం వచ్చేసి బోడుగుంటుపల్లి దగ్గర ఉంది. ఇక్కడ చెయ్యేరు నది పైన బోడుగుంటపల్లిలో రాజంపేట మండలంలో ఉన్నది. అక్కడ మనము మూడు రీచ్లు ఐడెంటిఫై చేశాము. Reach one, reach two, reach three. Desiltation point one, point two, point three అదే నదిలో. సో అది వచ్చేసి పాయింట్ వన్ వచ్చేసి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు ఉంది. పాయింట్ టూ దగ్గర తొంభై ఐదు వేల టన్నులు ఉంది. మళ్ళీ పాయింట్ త్రీ దగ్గర మళ్ళీ ఒక రెండు లక్షల టన్నులు ఉంది. మొత్తం కలిసి మనకు ఐదు లక్షల టన్నుల వరకు మన జిల్లాకి అందుబాటులోకి రాబోతుంది. సో ఇక్కడ ఇప్పటికే కూడా మనము ఎమర్జెన్సీ బేసుల్లో ఏజెన్సీకి అప్పచెప్తే వాళ్ళు ఇప్పటికే ఒక పదివేల టన్నుల ఇసుకను పోగు చేయడం జరిగింది. అయితే మనకున్నటువంటి మైనింగ్ గైడ్ లైన్స్ ప్రకారం, ప్రభుత్వం యొక్క నియమ నిబంధనల ప్రకారము, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకి ఈ డీసిల్టేషన్ పాయింట్లో మిషన్లు వాడరాదు. కేవలం మనుషుల ద్వారా, చేతి పనిముట్ల ద్వారా తవ్వి ట్రాక్టర్లలో నింపి ఆ ట్రాక్టర్ ద్వారా తీసుకొచ్చి స్టాక్ పాయింట్ దగ్గర పెట్టి అక్కడి నుంచి మాత్రమే మనము ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. సో ఇక్కడ ఇప్పటికే మనుషుల్ని దాదాపు ఒక మూడు వందల మంది మనుషులు, ఒక యాభై ట్రాక్టర్ల ఏజెన్సీ పెట్టుకొని రోజు కూడా పని చేయడం ద్వారా ఇప్పటికే పదివేల టన్నులు అక్కడ కూడబెట్టారు. దీనికి సంబంధించిన ఇంటర్నెట్ కానీ, అలాగే బుకింగ్ సంబంధించిన సాఫ్ట్వేర్ కానీ, ట్రైనింగ్ కానీ, అక్కడ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం కానీ సంబంధిత విషయాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. రేపు మనము మన జిల్లా మంత్రి గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనము రేపు దానిని ఓపెన్ చేయబోతున్నాం. అంటే ప్రజలందరూ కూడా మన జిల్లాలో ఎవరికి ఇసుక కావాలన్నా కూడా ఇక్కడ డీసిల్టేషన్ పాయింట్ దగ్గర మనము అందుబాటులోకి తీసుకొస్తాం. అయితే ఎలా బుక్ చేసుకోవాలి అంటే బుకింగ్ పాయింట్స్ వచ్చేసి రాజంపేట, మదనపల్లి అండ్ రాయచోటిలో కూడా ఏర్పాటు చేస్తున్నాం. సో వీళ్ళు ఎవరు కూడా ముందుగా అక్కడికి ట్రాక్టర్లో, లారీలో వెళ్ళి అక్కడికి వెళ్ళి లైన్లో నిలబడి మాకు ఇసుక కావాలంటే అలా ఇవ్వరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము డిజిగ్నేట్ చేసినటువంటి పాయింట్ల దగ్గర ప్రజలు బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ బుకింగ్ చేసిన తర్వాతే బుకింగ్ రిసిప్ట్ ఇస్తాము, వెహికల్ కూడా అలాట్ చేస్తాము, వాళ్ళు ఏమైనా వెహికల్ చూస్తే అదైనా ఇస్తాము. ఆ రిసిప్ట్ ఉన్న వెహికల్ మాత్రమే ఆ స్టాక్ పాయింట్ దగ్గరికి లోపలికి చెక్ పోస్ట్ నుంచి అలో చేస్తాం. మిగతా వెహికల్స్ని అలో చేసేది లేదు. అంటే ఏంటి, ఇక్కడ సిటిజన్కి ఎక్కడా కూడా వెహికల్ ఒకసారి పోతే ఒక గంట నుంచి మూడు గంటల లోపల వెహికల్ వెంటనే వెనక్కి వచ్చే పరిస్థితి తప్ప అక్కడే ఒకటి రెండు రోజులు వెయిట్ చేసే పరిస్థితి ఉండదు. గతంలో ఎలా ఉండేది, వెహికల్స్ అన్నీ పోయి పోలోమని అల్లకపోవడము, వాళ్ళంతా వెయిటింగ్, అట్లా లేకుండా ఆ రోజు మనకు దాదాపు కెపాసిటీ ఈ రోజు వరకు కూడా ఇది తీసేస్తే.